హలో, నేను cs rao. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆటో డ్రైవర్లకి పదిహేను వేల రూపాయలు జమ చేయటమే కాదు, ఒక బంపర్ ఆఫర్ను కూడా ఇచ్చారు. రాబోయేటువంటి రోజుల్లో ప్రభుత్వమే ఊబర్ లాంటి ఒక యాప్ని క్రియేట్ చేసి ఆటోలకి, మ్యాక్సీ క్యాబ్స్, క్యాబులకి ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేస్తానని చెప్పి ఒక గొప్ప అనౌన్స్మెంట్ చేశారు. ఇప్పటికే కొన్ని రాష్ట్రాల్లో భారతదేశంలో ప్రభుత్వాలు యాప్లు నిర్వహిస్తున్నాయి. సవారీ అనేటువంటి పేరుతోటి కర్ణాటకలో నిర్వహిస్తూ ఉన్నారు, కర్ణాటక సవారీ పేరుతోటి. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రత్యేకమైనటువంటి యాప్ని తీసుకొచ్చి ఆ యాప్ ద్వారా ఆటోలు, క్యాబ్లు, అలాగే మ్యాక్సీ క్యాబ్ల బుకింగ్స్ ఏర్పాట్లు చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేయడం జరిగింది. నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఆటో డ్రైవర్ల ఖాతాలో ఇవాళ వేయడం జరిగింది. నిజమైనటువంటి దసరా పండుగ ఇవాళ ఆటో డ్రైవర్లకి, మ్యాక్సీ క్యాబ్ క్యాబ్ డ్రైవర్లకి వచ్చింది. ఎవరైనా సరే ఒకవేళ అనర్హత పొంది ఉంటే వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకొని ఈ స్కీమ్ని పొందవచ్చు అనేటువంటి అనౌన్స్మెంట్ కూడా చేశారు. ఆ మీటింగ్కి ఆటో డ్రైవర్లు వచ్చారు, ఈ స్కీమ్ని లాంచ్ చేశారు. ఆటో సేవలో, ఆటో డ్రైవర్ల సేవలో అనేటువంటి పథకం. ఈ పథకాన్ని లాంచ్ చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మీ మొబైల్కి పదిహేను వేల రూపాయలు పడినట్టు మెసేజ్ వచ్చిందా రాలేదా అని చెప్పి అడిగితే వందకి వంద శాతం మాకు వచ్చింది అని చెప్పి అక్కడి నుంచి సంకేతాలు ఇచ్చారు. ప్రభుత్వ పథకాలు బటన్ నొక్కి డబ్బులు వేయకపోవటం కాదు, బటన్ నొక్కితే డబ్బులు పడిపోయేలాగా ఉండాలి. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం పారదర్శకంగా ఉంటుంది, అబద్ధాలు చెప్పము, బటన్ నొక్కితే డబ్బులు పడేలాగా చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. సో ఇందుకే ఈ ఆటో వాళ్ళ సేవలో అనేటువంటి పథకం కింద ఎంతమంది బెనిఫిషరీస్ ఉన్నారు, ఎంత అమౌంట్ రిలీజ్ చేశారు, దాని ఎలిజిబిలిటీ ఏంటి అనేది మనం చూద్దాం. ఇక్కడ ఆటో డ్రైవర్స్ సేవలో ఇంపార్టెంట్ ఫీచర్స్ ఏంటంటే ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఆఫ్ పదిహేను ఫిఫ్టీన్ థౌజండ్ పర్ యానం, ఏడాదికి పదిహేను వేల రూపాయలు జమ చేస్తారు ఆటో యజమానులకి, సొంత ఆటోలో ఉన్నటువంటి వాళ్ళకి. Self owned auto rickshaw, maxi cabs or motor cabs డ్రైవర్స్కి. ఒక ఇంటికి ఒకళ్ళే బెనిఫిషరీస్. ఒక ఇంట్లో నాలుగు ఆటోలు నలుగురు వేసుకుంటే నలభై వేలు రావు, ఒక ఇంటికి ఒకళ్ళే beneficiary. Total applications call for చేస్తే ఆటో వాళ్ళకి ఈ స్కీమ్ కింద టోటల్గా మూడు లక్షల ఇరవై మూడు వేల మూడు వందల డెబ్బై ఐదు మంది అప్లై చేసుకున్నారు. ఎలిజిబిలిటీ అర్హత సాధించింది ఈ స్కీమ్ కింద ఎవరంటే రెండు లక్షల తొంభై వేల రెండు వందల ముప్పై నాలుగు మంది అర్హత సాధించారు.
ఎవరిని అర్హులైనటువంటి వాళ్ళని వదిలిపెట్టకుండా వీలున్నంత వరకు అందరికీ ఈ స్కీమ్ని వర్తింపజేసింది గవర్నమెంట్. ఒకవేళ ఎవరైనా సరే ఎలిజిబుల్ లిస్టులో రాకపోతే గ్రీవెన్స్లో మీరు ఫిర్యాదు చేయొచ్చు. ఒకవేళ పెండింగ్ చలానాల్స్ ఉన్నా లేదా ఫిట్నెస్ సర్టిఫికేటు లేకపోయినా మీకు ఇనెలిజిబిలిటీ కింద ఇప్పుడు దీన్ని ఇవ్వాల పదిహేను వేలు. మీరు పెండింగ్ చలానాలు అలాగే ఫిట్నెస్ సర్టిఫికేట్ తీసుకుని మళ్ళీ మీరు అప్లై చేసుకోవచ్చు. అప్పుడు financial assistance will be released and when issues the attend by beneficiaries, అప్పుడు మళ్ళీ రిలీజ్ చేస్తారు ఫండ్స్. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఈ బెనిఫిట్స్ని పొందొచ్చు. ఏ ఆఫీస్కి మీరు వెళ్ళవసరంలా, ఏ ప్రభుత్వ ఆఫీస్కి వెళ్ళి మళ్ళీ మీరు అప్లై చేసుకోవటమో ఏదో చేయ అవసరంలా. వాట్సాప్ గ్రీవెన్స్ వాట్సాప్ గవర్నెన్స్ అనేది ఉంది కదా, ఆ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా మీరు పొందొచ్చు. దీనికి ఫండ్స్ నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయలు విడుదల చేశారు ఈ స్కీమ్ కింద. కేవలం ఆటో డ్రైవర్ సేవలో అనేటువంటి పథకానికి ఈ ఫండ్. ఈ బెనిఫిషరీస్ ఐడెంటిఫైడ్ సామాజిక వర్గాల వారీగా తీసుకుంటే బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ అంటే బీసీలు, మళ్ళీ దీంట్లో కూడా బోడిగుండు మీద ఈకలు లెక్క పెట్టినట్టు ఖచ్చితంగా లెక్క పెడతారు. దీంట్లో కూడా మళ్ళీ కమ్మాస్కి ఎక్కువ ఇచ్చారని లేకపోతే ఫార్వర్డ్ క్యాస్ట్ ఎక్కువ ఇచ్చారని చెప్పి చెప్తారని ఆల్రెడీ బెనిఫిషరీ ఏ సామాజిక వర్గంలో ఎంతమంది ఉన్నారనేది గవర్నమెంట్ అనౌన్స్ చేసింది. దాని ప్రకారం బ్యాక్వర్డ్ క్యాస్ట్ లక్ష అరవై ఒక్క వేల ఏడు వందల అరవై మంది ఉన్నారు బీసీలు. వాళ్ళకి బడ్జెట్ ఇంత అలాట్ చేశారు కేవలం బీసీలకే మేజర్ పోర్షన్. షెడ్యూల్ క్యాస్ట్ ఎస్సీలకి డెబ్ ఎస్సీలు డెబ్బై వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది మంది ఉన్నారు. వాళ్ళకి నూట ఐదు కోట్ల ఎనభై ఆరు లక్షల డెబ్బై వేల రూపాయలు పోయింది వాళ్ళకి. ఇక కాపు సామాజిక వర్గం ఇరవై ఐదు వేల ఆరు వందల తొంభై నాలుగు మంది ఉన్నారు. వీళ్ళకి ముప్పై ఎనిమిది కోట్లు వీళ్ళకి పోయింది. షెడ్యూల్ ట్రైబ్కి పదమూ ఎస్టీలు పదమూడు వేల నాలుగు వందల పది మంది ఎలిజిబుల్ ఎలిజిబుల్ బెనిఫిషరీస్. వీళ్ళకి ఇరవై కోట్ల పదకొండు లక్షల యాభై వేల రూపాయలు పోయింది. రెడ్డి సామాజిక వర్గం ఏడు వేల ఇరవై మూడు మంది ఉన్నారు. వీళ్ళకి పది కోట్ల యాభై మూడు లక్షల నలభై ఐదు వేల రూపాయలు పోయింది వీళ్ళకి. ఇక ఈబీసీ నాలుగు వేల నూట తొంభై మంది ఉన్నారు. వీళ్ళకి ఆరు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల యాభై వేలు రూపాయలు పోయింది వాళ్ళకి.
మైనారిటీస్ మూడు వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది మంది ఉన్నారు, వీళ్ళకి ఐదు కోట్ల తొమ్మిది తొంభై ఐదు లక్షల ఇరవై వేల రూపాయలు పోయింది. ఇక కమ్మ సామాజిక వర్గం రెండు వేల ఆరు వందల ఏడు ఏడు మంది ఉన్నారు, వీళ్ళకి మూడు కోట్ల తొంభై ఒక్క లక్షల ఐదు వేల రూపాయలు పోయింది. క్షత్రియ ఐదు వందల ఇరవై మంది ఉన్నారు, వీళ్ళకి డెబ్బై ఎనిమిది లక్షలు పోయింది. బ్రాహ్మణు వీళ్ళు మూడు వందల అరవై మూడు మంది ఉన్నారు, యాభై నాలుగు లక్షల నలభై ఐదు వేల రూపాయలు పోయింది వాళ్ళకి. ఆర్య వైశ్య నూట ఇరవై ఒక్క మంది ఉన్నారు, వీళ్ళకి పద్దెనిమిది లక్షల పదిహేను వేల రూపాయలు పోయింది. గ్రాంట్ ఓట్లు వచ్చేసి రెండు లక్షల తొంభై వేల రెండు వందల ముప్పై నాలుగు మంది లబ్ధిదారులు అయితే నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల ముప్పై ఐదు లక్షల పదివేల రూపాయలు అయ్యింది టోటల్ అమౌంట్. ఇది ఇది సామాజిక వర్గాల వారిగా బెనిఫిషరీస్ ఎవరెవరు అనే దానికి లిస్ట్ ఇచ్చారు. ఎందుకంటే ఈ స్కీమ్ రిలీజ్ కాగానే కమ్మ సామాజిక వర్గాలకి ఇచ్చి ఎక్కువ ఇచ్చారు లేదా కాపు సామాజిక వర్గాలకి ఎక్కువ ఇచ్చారు అని చెప్పేసి ప్రచారం మొదలు పెడతారని ఇది లిస్ట్ ఇచ్చారు. సో బీసీలు అత్యధికంగా లబ్ధి పొందారు, ఆ తర్వాత ఎస్సీలు, ఆ తర్వాత కాపు, ఆ తర్వాత ఎస్టీ, రెడ్డి, ఈబీసీ, మైనార్టీ, కమ్మ, క్షత్రియ, బ్రాహ్మణ, ఆర్య వైశ్య. సో అన్ని సామాజిక వర్గాలు ఉన్నారు. ఓన్ ఆటోలు ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా ఈ స్కీమ్ వర్తింపజేశారు. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఒక ప్రత్యేకమైన యాప్ని, ఊబర్, ఓలా, ర్యాపిడో అనేటువంటి యాప్లు యాప్లు ఉన్నాయి కదా ఇప్పుడు, ఈ యాప్ల తరహాలోనే గవర్నమెంట్ ఒక యాప్ని క్రియేట్ చేసి వీళ్ళకి సర్వీస్ అందించడానికి సిద్ధమవుతుంది. జనరల్గా ఊబర్ కానీ, ర్యాపిడో కానీ, ఓలా కానీ వాళ్ళ కింద సర్వీస్ ఛార్జెస్ వసూలు చేస్తాయి ఎక్కువగా భారీగా క్యాబుల దగ్గర నుంచి లేదా ఆటోల దగ్గర నుంచి. బట్ గవర్నమెంట్ కనుక ఈ యాప్ నిర్వహిస్తే ఆ సర్వీస్ ఛార్జెస్ తగ్గుతాయి. తగ్గినప్పుడు ఆటోమేటిక్గా వినియోగదారుల నుంచి ఎక్కువగా ఆటో లేదా క్యాబ్ డ్రైవర్లకి ఎక్కువ జమ అవుతాయి. అందుకే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నెక్స్ట్ స్టెప్ వాళ్ళకి ప్రత్యేకమైన యాప్ క్రియేట్ చేసి వాళ్ళు పార్కింగ్లో పెట్టుకోకుండా ఎక్కడికి వెళ్ళినా కానీ వాళ్ళకి వినియోగదారులు పాసెంజర్స్ రెడీమేడ్గా వాళ్ళకి యాప్ ద్వారా వచ్చేలాగా ఏర్పాట్లు చేస్తానని చెప్పి అనౌన్స్ చేశారు. అయితే వీళ్ళందరినీ ఒకటే కోరారు ఆ సభ నుంచి, ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి పనులని మీరు పాసెంజర్స్ దగ్గరికి తీసుకెళ్ళండి డైలీ, వీలున్నంత వరకు అన్ని రకాల మంచి పనులు చేస్తున్నాము, సూపర్ సిక్స్లు సక్సెస్ అయినాయి, ఈ సూపర్ సిక్స్లతో పాటు మీకు కల్పించినటువంటి బెనిఫిట్స్ని వీటన్నిటిని కూడా తీసుకెళ్ళండి ప్రజల్లోకి, ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం అనేటువంటి ఒక అభిప్రాయాన్ని తీసుకెళ్లాల్సిన బాధ్యత ఆటో వాళ్ళ మీద, క్యాబ్ డ్రైవర్ల మీద ఉంది అనేటువంటి విషయాన్ని చంద్రబాబు గారు చెప్తూ ఆ మేరకు వాళ్ళకి విజ్ఞప్తి చేశారు. వాళ్ళతోటి మమేకం అయ్యారు ఆయన. ఆటో డ్రైవర్ కుటుంబంతో ఆయన కలిసి ఆ వేదిక మీదకి వచ్చారు. సో ఇదంతా కూడా ఈ ప్రభుత్వం మళ్ళీ అరవై నాలుగు శాతం స్ట్రైక్ రేట్ కంటే కూడా ఎక్కువగా గెలవాలి రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా అనేటువంటి విషయాన్ని కూడా ఆ వేదిక మీద నుంచి ఈ క్యాబ్ డ్రైవర్కి చెప్పడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. సో ఈ స్కీము సక్సెస్ అయ్యింది అనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం ఉంది. ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు ఇచ్చిన కారణంగా తమకు నష్టం జరుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఆటో యజమానులు ఇప్పటివరకు ఆందోళన చెందారు. ఈ ఆందోళన నుంచి బయట వేయడానికి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం ప్రత్యేకమైనటువంటి ఒక యాప్ను క్రియేట్ చేయడంతో పాటు ఏడాదికి పదిహేను వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేసేటువంటి పథకానికి శ్రీకారం చుట్టారు. ఈ పథకం మీద మీ అభిప్రాయం ఏంటనేది తెలియజేయచ్చు. Thank you.